ఐదవ రాశి simha Rasi వారి జ్యోతిష్యం చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని lakota prasna sastram అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి simha Rasi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో శ్రావణ మాసం ఆగస్టు నెల చూద్దామండి మొత్తం పూర్తిగా. simha Rasi వారి జాతకంలో పడ్డాయండి. మొత్తం గవ్వలు మాత్రం 4 గవ్వలు పడ్డాయి. simha Rasi వారి జాతకానికి చూడాలంటే 4వ సంఖ్య వారికి అచ్చుబాటు ఉండదండి, రాహు మార్దశ. ఎందుకంటే simha Rasi వారి జాతక బలం చూడాలంటే మాత్రం సూర్యుడి అధిపతి, రవి మహర్దశ జాతకం గవ్వలు పడ్డాయి, 4 గవ్వలు పడ్డాయండి. ఈ రాహుకు రవికి పడదు ఇద్దరు కాబట్టి చాలా వరకు ఆటంకాలు, చిక్కులు, చికాకులు ఉంటాయండి. ధన విషయంలో ఇబ్బంది ఉంటుంది, అలాగే మానసిక చిక్కులు ఉంటాయి, నమ్మిన వారి వలన ఇబ్బందులు ఉంటాయి, అలాగే పనులు ఆటంకాలు ఉంటాయి. తన ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసినట్టు వారు ఒకటి అనుకుంటారు, రెండోది అయ్యే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, మానసిక ఆందోళన కలిగే అవకాశాలు ఉన్నాయి. బాలలకు, పిల్లలకు విద్య విషయంలో కొన్ని ఆటంకాలు, చిక్కులు, చికాకులు ఉంటాయండి. ఇందులో ఉపశమనం ఏమిటంటే మఖా నక్షత్రం వారి జాతకానికి బాగుంటుందండి, పుబ్బా నక్షత్రం వారికి బాగుంటుంది. కానీ ధనం మాత్రం విపరీతంగా ఖర్చు అయ్యే అవకాశం ఉందండి. పర్సనల్ లైఫ్లో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సమస్యలు చుట్టుముడతాయి, ఆకస్మిక ప్రయాణాలు అవుతాయి, ఆకస్మికంగా ఆరోగ్యంలో చిక్కులు చికాకులు వస్తాయి. అలాగే వీరి జాతకానికి చూడాలంటే మాత్రం వాతావరణం అనుకూలించదు. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే రెస్ట్ అనేది ఉండదు వీరి జాతక బలానికి. అలాగే దేనికి పనికిరాని వాళ్ళు కూడా వీరికి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. చాలా కాలం నుంచి వీరితో మంచిగా క్లోజ్గా ఉన్నవారు కూడా కొద్దిగా దూరం అయ్యే అవకాశం ఉంటుంది. ముభావం స్వభావం అయ్యే అవకాశం ఉంటుంది, అంటే దూరం అయ్యే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం simha Rasi వారు మాత్రం ఖచ్చితంగా మాత్రం వీలైతే లక్ష్మీనరసింహస్వామి, రెండవది శ్రీవారి వెంకటేశ్వర స్వామి, మూడవది మాత కనకదుర్గమ్మని పూజ చేయడం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే స్త్రీలైతే మాత్రం తులసి దళాలతో మాత్రం కరెక్ట్ మాత్రం వెంకటేశ్వర స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. అలాగే కనకాంబరాలతో అమ్మవారిని పూజ చేయడం, లలిత సహస్రనామాలు చదవటం చాలా వరకు మంచిది. వీరికి అన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చినా అనుకున్న పని సాధించే అవకాశం ఉంటుంది. పేరు ప్రఖ్యాతులు పెరిగే అవకాశాలు ఉంటాయి. కాకపోతే మాత్రం చంద్రమహారదశ అంటే మాత్రం నెలలో 15 రోజులు పక్షం రోజులు బాగుంటుంది, పక్షం రోజులు బాగుండదు. కాబట్టి మాత్రం వీరి జాతకంలో ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి వరకు మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పౌర్ణమి దాటిన తర్వాత కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. మొత్తం గవ్వలు 10 గవ్వలు పడ్డాయండి. 4 4 2 10 గవ్వలు, 0 తీసేస్తే 1. ఇటుపై ఈ రాశి వారికి మిశ్రమ ఫలితం ఉన్నదండి. శ్రావణ మాసం చాలా వరకు అనుకున్నదైతే సాధించే అవకాశం ఉంది. కానీ మాత్రం హార్డ్ వర్క్ అంటే చాలా అతి కష్టం మీద అనుకున్నది సాధించే అవకాశం ఉందండి. ఇష్టదైవాన్ని పూజ చేయడం, సద్బ్రాహ్మణులతో శాంతి చేపించుకోవడం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి simha Rasi వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయత్.